హలో గైస్, ఈరోజు మార్కెట్ బ్రేక్అవుట్ వెనుక అసలు ప్లాన్ ఏంటి? అవును, ఈరోజు మార్కెట్ పూర్తిగా బుల్స్ చేతిలో ఉంది. నిఫ్టీ 25,585 వద్ద క్లోజ్ అయింది. Key Resistance లెవెల్ అయిన 25,450 లెవెల్ని బద్దలు కొట్టింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 57,422 వద్ద స్థిరపడింది. బ్యాంకింగ్ సెక్టర్ నేతృత్వంలో వచ్చిన ఈ ర్యాలీ మార్కెట్కి కొత్త ఊపునిచ్చింది. ఈరోజు టాప్ పర్ఫార్మింగ్ స్టాక్స్ యొక్క విషయానికి వస్తే యాక్సిస్ బ్యాంక్ క్వార్టర్లీ రిజల్ట్స్ అదరగొట్టాయి. అలాగే బ్యాంకింగ్ స్టాక్స్లో ఎస్బీఐతో 950 టార్గెట్తో వచ్చిన లాంగ్ టర్మ్ బ్రేక్అవుట్ చాలా ముఖ్యం. ఈరోజు banking stocks and real estate stocks దూసుకెళ్లాయి. రేపటికి మీ trading సెటప్ ఎలా ఉండాలంటే నిఫ్టీకి 25,500 అనేది ఒక పెద్ద రెసిస్టెన్స్. ఇది కనుక బ్రేక్ అయితే ర్యాలీ 25,700 వరకు అప్వర్డ్గా వెళ్ళవచ్చు. బ్యాంక్ నిఫ్టీకి Key Resistance లెవెల్ 57,450గా ఉంది. ఆ లెవెల్ కనుక దాటితే లైఫ్ టైం హైని దాటే అవకాశం ఉంది. ఇక గ్లోబల్ మార్కెట్ విషయానికి వస్తే యుఎస్ మార్కెట్లు బలంగా ముగిశాయి. ఏషియా మార్కెట్లు కూడా సానుకూలంగా ఉన్నాయి. మన ఇండియన్ మార్కెట్కు ఇది ఒక బలమైన సంకేతం. రేపు ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క క్వార్టర్లీ 2 రిజల్ట్స్ మార్కెట్ను కదిలిస్తాయి. రేపటికి మీ వ్యూహం ఖచ్చితంగా. డైలీ MarketAnalysis videos కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.